హాయ్ అండి, welcome back to our channel KS ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నెహ్రూ సెంటర్ మహబూబాబాద్లో పెట్టిన వినాయక మండపంలో ఏ రోజు ఏ ఏ ప్రత్యేకమైన పూజలు, ఏ ఏ పూజలు జరిగాయో చెప్తానండి. బుధవారం తర్వాత రెండవ రోజు గురువారము పంచమి ఉన్న సందర్భంగా మేము కూడా ఇక్కడ పూజలు అయితే కూర్చోవడం జరిగిందండి. థర్డ్ డే శుక్రవారం సందర్భంగా కుంకుమ పూజ జరిగిందండి. అంటే సామూహికంగానే ప్రతిరోజు ఇదే కాకుండా ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు లలిత విష్ణు పారాయణాలు కూడా తప్పకుండా జరిగాయండి.
గంధర్వసేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగీశ్వరి ధ్యానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వవేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి.
ఇలా ప్రతిరోజు కూడా సాయంత్రం 6 గంటల నుంచి 7, 7:30 మధ్యలో అయ్యగారు వస్తారండి. అప్పటి వరకు కూడా లలిత విష్ణు పారాయణాలు అయితే సామూహికంగా చదవడం జరిగింది. ఇది కుంకుమ పూజ.
పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, వందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే.
అంటే ఇలా ప్రత్యేకమైన పూజలు జరిగినా కూడా ప్రొద్దున పూట తప్పకుండా ఒక జంట అయినా పూజ మీద అయితే కూర్చోవాలండి. ఒక్క జంట కాకుండా ఇద్దరు ముగ్గురు జంటలు కూడా కూర్చున్నారు. ఆ జంటలే మళ్ళీ రాత్రిపూట కూడా కూర్చోవడం జరుగుతుందన్నమాట. అంటే పూజలో కూర్చునే దంపతులే కాకుండా పూజలో కూర్చోకపోయినా నైవేద్యాలు చాలామంది చాలా రకాలుగానైతే తీసుకొచ్చారండి. ప్రతిరోజు ఇవే కాకుండా గణేష పంచరత్న స్తోత్రం కూడా పూజ అనంతరం చదవడం జరిగిందండి.
అకించనాతిమార్జనం చిరంతనోక్తిభాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం.
ఆదివారం రోజు సరస్వతి పూజ అయితే ప్రత్యేకమైన పూజ జరిగిందండి. చిన్నపిల్లలు ఉన్న వారికి ఎంతమంది ఉంటే అంతమందికి ఒక పెన్ను ఒక బుక్ ఇచ్చారనమాట.
నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే
సోమవారం వచ్చి ప్రత్యేకమైన పూజ ఏంటంటే అభిషేకం అండి. శివయ్యకు గణపయ్యకు ఇద్దరికి కూడా పంచామృత అభిషేకం భక్తులచే జరిగిందనమాట. అదే వీడియో ఇది. ఇందాకటిదేమో సరస్వతి పూజదండి. ఇక్కడ వస్తున్న వీడియో వచ్చి అభిషేకం వీడియో అండి. ఇలా భక్తులు స్వయంగా అభిషేకం చేశారు.
ఓం శాంతి శాంతి శాంతి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణమోస్తుతే. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ.
ఇలా శివయ్యకు గణపయ్యకు భక్తులచే పంచామృత అభిషేకం జరిగిందండి. అలాగే మంగళవారం రోజు సాయంత్రం సామూహిక సౌందర్యలహరి పారాయణం అయితే భక్తులందరూ కలిసి సామూహికంగా పారాయణం చేశారు.
ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమదృష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషికులకుండే కుహరిణి చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిः పంచభిరపి.
నెక్స్ట్ డే అంటే బుధవారం రోజు స్వామివారికి ఉండ్రాల పూజ, ఉండ్రాల అభిషేకం అయితే చాలా భక్తి శ్రద్ధలతో జరిగిందండి. ఇక్కడ చూస్తున్నారుగా, ఒక్కొక్కరు ప్లేట్లలో వాళ్ళు స్వయంగా తయారు చేసుకొని వచ్చిన ఉండ్రాలతో వినాయక స్వామికి ఉండ్రాల అభిషేకం స్వయంగా భక్తులే ఎవరికి వారు చేస్తారనమాట. ప్రతి సంవత్సరం కూడా ఇలానే జరుగుతుందండి.
అదైతం మంత్రపుష్పం అదైతం విష్ణువే చరుర్పదే వై విష్ణు యజ్ఞ ప్రతిష్ఠతే శ్రోత్రజోహతి విష్ణవే స్వాహ యజ్ఞ స్వాహ. సకలకార్యేషు నిర్విఘ్నేన విజయసిద్ధ్యర్థం మమ మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం గణపతి నవరాత్రి మహోత్సవే నమో దివసే ప్రాతకాల ఏవంగత్వేన యథాశక్తి గరిక భోజనం కరిష్యే. అక్షింతలు నీళ్ళు.
ఈ పూజ వచ్చి గురువారం అంటే 9వ రోజు వినాయక మండపంలో స్వామివారికి ఇష్టమైన గరిక పూజ అయితే జరిగిందండి. గరిక పూజ కంటే ముందు ఒక గరికతో దండ తయారు చేసి విగ్రహానికైతే అలంకరణ కూడా చేశారండి. ఈ గరికను కూడా కమిటీ సభ్యుల వాళ్ళే తెచ్చి ఇచ్చారనమాట.
ప్లాస్టిక్ కదా అవన్నీ.
మా మంత్రపుష్పం. ఓం
కరిరాజవదన కైలాస సదన కాపాడరా పావనా. ఇలా 9 రోజులు కూడా శ్రీ లక్ష్మీ గణపతి సేవా కమిటీ ఆధ్వర్యంలో మేమైతే అందరం కూడా పూజలో పాల్గొన్నామండి. నైవేద్యాలు కూడా ఇలా రకరకాలుగా తెచ్చామన్నమాట. ఇలా 9 రోజులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మేమంతా కూడా పాల్గొనడం జరిగిందండి పూజలో వీలైనన్ని రోజులు. శుక్రవారం 10వ రోజు స్వామివారికి పూజ చేసి అనంతరము ఉద్వాసన పూజ కూడా జరిగిందండి. ఉదయం 10 గంటలప్పుడు ఉద్వాసన పూజా కార్యక్రమం అయితే చేశారండి అయ్యగారు. ఉద్వాసన పూజ అనంతరము భక్తులందరూ అంటే మగవాళ్ళందరూ కలిసి స్వామివారిని కదిలించారండి.
భక్తాన్ చింతదాయ శాంతాన ఉత్తమాయ ముక్తిదానంద విగ్రహవాన్ జ్ఞానాయ కాంతాం బ్రహ్మద్వేషవర్జితాన్ని ప్రమదోత్తమయాన వ్యక్తమూర్తయే నమో ఉత్తమయే నమో నమోత్తమ నమోత్తమాత్మాయ నమః రావణ సమాకార సమర్మల విగ్రహాయ నమః సమస్త జగదాధారాయ నమః మాయలే నమః మోషవాహనాయ నమః సర్వార్థదానాయ నమః శ్రీకంఠాయ నమః త్రిపురేశ్వరాయ చింతామణి దీపోదయ నమః దీపోదయ గురువాత్మాయ నమః గజానాయ నమః వృత్తాయ నమః వృత్తాయ నమః బ్రహ్మాత్మాయ నమః సర్వసిద్ధిప్రదాయకాయ నమః శ్రీ గణేశాయ నమః. మళ్ళీ వరసిద్ధి వినాయకాయ నమః. లక్ష్మీ గణేశాయ నమః. విద్యా గణేశాయ నమః. షోడశ గణపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి. ఆ కలశం లేకుంటే అక్కడ పెట్టండి. యాంతి యాంతి దేవ యాంతి దేవ గణా సర్వే పూజాం ఆదాయ పార్థివ ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం పునః ఆగమనాయత. ఓ స్వామి, మేము ఈ నవరాత్రుల నవరాత్రులలో చేసినటువంటి ఉపచారములలో మంత్రం వల్ల కానీ, క్రియ వల్ల కానీ, భక్తి వల్ల కానీ, ద్రవ్యం వల్ల కానీ లోపములుంటే క్షమించి ఒక తండ్రి వలె, ఒక గురువు వలె మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా లోకాన్ని, మా సమాజాన్ని కాపాడి క్షేమంగా వెళ్ళి మళ్ళీ మేము పిలిచినప్పుడు రండి. ఈ సంస్కృత మధ్యలో మంత్రంలో ఉండేటువంటి అర్థం. ఇప్పుడు ఆ విగ్రహాన్ని అటు జరపాలి, ఉత్తరం వైపు జరపాలి.
ఇలా 9 రోజులు భక్తులచే పూజలు అందుకున్న గణపయ్యకు ఉద్వాసన కార్యక్రమం అయితే చేశారండి. సాయంత్రం 6, 6:30 మధ్యలో స్వామివారి శోభాయాత్ర అయితే దిగ్విజయంగా స్టార్ట్ అయిందండి. ఇలా 9 రోజులు పూజలు అందుకున్న గణపయ్య గంగమ్మ ఒడిలోకి అయితే శుక్రవారం రాత్రి శోభాయాత్ర అనంతరం ఇలా క్రెయిన్తో తీస్తున్నారు చూసారా, చిన్నగా తీసి స్వామివారిని అయితే నిమజ్జనం చేసి వచ్చారండి. ఇలా అయితే 9 రోజులు పూజలైతే ఈ విధంగా జరిగాయండి. శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో గణనాథునికైతే ఈ విధంగా 9 రోజుల పాటు పూజలైతే ఘనంగా భక్తులచే జరిగాయండి. 10వ రోజు ఇలా స్వామివారైతే గంగమ్మ ఒడిలోకి చేరుకున్నారు. ఆ గణనాథుని దయతో మేమందరమైతే మాకు చేతనైన విధంగా, మాకు తోచిన విధంగా స్వామివారికి అయితే నైవేద్యాలైతే సమర్పించడం, పూజలో పాల్గొనడం, ఎవరికి వీలైనట్టు వాళ్ళైతే పాల్గొన్నామండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.